తులారాశి, ఈ తులారాశి వారందరికీ కూడా మనకి ఎలా ఉంటుందో, జన్మం పుట్టుక నుంచి మరణం వరకు ఏ విధంగా జరుగుతుంది, అలాగే ఈ మే నెలలో ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఏం జరగబోతుందో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా శ్రీ గురుభ్యో నమః, తర్వాత మనకి శ్రీమాత్రే నమః, ఆ తర్వాత వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకి పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఏనైనా ఈ శ్లోకాలు చదువుతుంటే ఎంత తొందరగా వినేద్దాం తొందరగా వినేద్దాం, శ్లోకాలు వద్దనుకునే వాళ్ళు ఉంటారు. లాస్ట్ వరకు వినాలి. This is professor's class, వింటున్నారా? అన్ని పాయింట్స్ లాస్ట్ వరకు స్కిప్ కాకుండా చూస్తేనే మధ్య మధ్యలో చెప్తాం. మీ సంగతి నాకు తెలుసు, స్టూడెంట్ సంగతి. కాబట్టి వీళ్ళందరికీ కూడా ఈ యొక్క తులారాశి వారు జాలీ బాయ్స్, హ్యాపీగా ఆనందంగా గడుపుతారు. ఫ్రెండ్స్ కావాలా, బాగా ఫ్రెండ్స్, ఎంజాయ్మెంట్. కాబట్టి పార్టీస్, పబ్స్ ఇలాంటి వాటిలన్నిటికీ వెళ్ళాలి అని మనసు తహతహ తహతహలాడుతూ ఉంటుంది. అయితే బంధువులందరికీ ఖర్చు పెడతారు, బంధువులందరికీ చూస్తారు, కానీ బంధువులందరూ మిమ్మల్ని తంతారు, మిమ్మల్ని అసలు లెక్క చేయరు. మరి ఎలా ఈ తులారాశి వారి పరిస్థితి ఏమైపోవాలి? కాబట్టి ఈ తులారాశి వారంతా కూడా కాస్త టాక్టిక్స్ నేర్చుకోండి ఆయన, టాక్టిక్స్ నేర్చుకోండి. కాబట్టి మీరందరూ ట్రైనింగ్ మా మా వర్షిని తీసుకెళ్ళిపోయి అఘోరి దగ్గరికి వెళ్తారు. మరి మా జగద్గురువులైనటువంటి చాగంటి గారు, గరికపాటి గారు, నండూరి గారు, సామవేదం షణ్ముఖ గారు, గారు వద్దిపర్తి పద్మాకర్ రావు గారు, మరి బెల్ట్ తీసి ఉతికేటటువంటి మా సత్యభామ చల్లయ్య దగ్గరికి వెళ్తారు, మీ ఇష్టం. ఇక ఈ రాశి వారంతా కూడా చక్కగా మనకి ఈ తులారాశి వారు మీడియం హైట్లో ఉంటారు, యాక్టివ్గా ఉంటారు. మనకి మేకప్ వేసుకొస్తారు టీచర్లు. వాళ్ళు పాఠాలు చెప్పండి అంటే పాఠాలు చెప్తారు, కానీ మేకప్ పారిపోకుండా ఫ్యాన్ వేసి బచాం ఫ్యాన్ డాలో అంటూ ఉంటారనమాట. ఆ విధంగా ఎక్కువ కష్టపడడానికి వాళ్ళు ఎక్కువ ఇష్టపడరు. వాహన సౌఖ్యాలు వస్తాయి బాబు, వాహనాలు కొంటారు, ఇల్లు కొంటారు, స్థలాలు కొంటారు. చనిపోయేటప్పుడు హస్బెండ్ యొక్క అనారోగ్యాన్ని చూస్తారు, వాళ్ళకి సేవలు చేస్తారు. ఆ తర్వాత మీరు పైకి పోతారు. ఎవడన్నా పైకి పోవాల్సిందే కదా, దాన్ని కూడా తప్పు పట్టడానికి ట్రై చేయకండి. కాబట్టి ఇలాగా ఈ తులారాశి వారంతా కూడా చాలా చాలా దశల్లో మనకి భార్యాభర్తల మధ్య ఫైటింగ్లు ఉన్న వాళ్ళు ఉంటారు. ఇవన్నీ కూడా జరుగుతాయి. ఇవన్నీ కూడా మనం ఒక్కొక్కటి తెలుసుకుందాం. ఇప్పుడు కొంచెం ప్రసాదంలాగా మీకు కొంచెం పెడుతున్నాం, మొత్తం can can తినేయకూడదు. ఇకపోతే ఈ యొక్క మే మే నెలలో మే పద్నాలుగు నుంచి గురుడు వృషభం నుంచి మిథునంలోకి మారడం జరుగుతోంది.
అదేవిధంగా మే ఇరవై తొమ్మిదిన మనకి రాహువు మీనరాశి నుంచి కుంభంలోకి, ఈ యొక్క కన్య నుంచి చక్కగా మనకి కేతువు సింహరాశిలోకి రావడం అనేటటువంటిది జరుగుతుంది. అంటే వీటి ఫలితంగా మనకి ఏం జరుగుతుందండి అంటే ఈ తులారాశి వారికి అబ్బాయిలు ముఖ్యంగా లవర్స్తో గంటలు గంటలు కబుర్లు చెప్పుకుంటారు ఈ నెలలో. బిల్లులు రూపాయలు రూపాయలు బిల్లులు వస్తాయి నాయన. అలాగే ఈ తులారాశి వారందరూ కూడా బంధుమిత్రుల విందు వినోద కార్యక్రమాల్లోకి వెళ్ళిపోతారు. కోడి పందాలు ఇవి అని చెప్పేసి ఈ నెలలో పందాలు పెట్టేసుకుంటారు. బెట్టింగ్ యాప్స్ కంటే అక్కడ సజ్జనార్ సార్ ఉన్నారు మొగుడు. మరి ఇక్కడ మిగతా చేసేయడానికి ఎవరుంటారండి అంటే ఎవరో వస్తారు. గోగినేని బాబుని దింపుతాను ఆస్ట్రేలియా నుంచి. ఎప్పుడెప్పుడు యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత ధింగమని మా మా కృష్ణవేణక్క, మా సంధ్యక్క, మా గోగినేని బాబు, మా సజ్జనార్ సార్ అందరూ దిగిపోతారు. జాగ్రత్త, మరి బెట్టింగ్ యాప్లో ఇలాంటివి ఆడకూడదు. సమాజం కోసం హేతువాదులైనా మంచి చెప్తున్నప్పుడు వినాలి సామాజికవేత్తలు. అంతేగాని వశీకరణం లేదురా మొగుడా అంటే వశీకరణం ఉంది, వశీకరణం ఉంది, వశీకరణం ఉంది. ఈ కామెంట్లు పెడతారు చూసారా, వశీకరణం ఉందండి, అక్కయ్య గారు బాగా చెప్పారు, బావగారు బాగా చెప్పారు, ఏంట్రా మీరు దేశాన్ని పాడు చేయడానికి వచ్చేసారా? మా తులారాశి వాళ్ళకి ఇలాంటి మూఢనమ్మకాలు ఉండవు. అందుకని నాయన చెప్పాను ఇది. మీరంతా చాలా మంచోళ్ళు, శుద్ధపూసలు కాబట్టి ఈ తులారాశి వారికి ఉద్యోగాలు రానటువంటి వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయి. అస్సలు మే నెలాఖరు నుంచి లాస్ట్ ఒక్క రోజు మేలు బాగుంటుంది అంతే. మీకు మొత్తం ఇరవై తొమ్మిది రోజులు బాగుండదు నాయన. అప్పులు వస్తాయి, తీసుకోండి. ఎందుకంటే గురు మారలేదు. ఇంకో సిద్ధాంతం ప్రకారం మే పద్నాలుగు మారుతాడంటే పదహారు రోజులు బాగుంటుంది. మరి జ్యోతిషాల్లోనే రకరకాలు, ఒకడేమో మే పద్నాలుగు మారుతుంది అంటాడు, ఇంకోటి మే ముప్పై అంటాడు. ఏంటిది? పంచాంగాల డిఫరెన్స్. అందుకనే నాసా విడుదల చేసేటటువంటి గురుగ్రహం యొక్క speed one by three by five, దాని యూనిట్స్ చెప్పండి అంటే ఒకడు చెప్పండి నాకు. పోనీ మీరు చెప్పండి. సైంటిస్టులు ఇంజనీర్లు జీతాలు దొబ్బేస్తున్నారు రెండేసి లక్షలు, రెండేసిన్నర లక్షలు తప్పున చెప్పరు. ఈ జ్యోతిష్కులు ఏమో దీనికి యూనిట్స్ రావు, వాళ్ళు చెప్పరు, జాతకాలు చెప్పేస్తారు. మీరేమో వాళ్ళు ఫాలో అయిపోతారు, అబ్బా గురుగారిని, అబ్బా గురుగారిని బాగా చెప్పారండి. మరి ఎందుకురా మేమంతా ఐటీలో పిహెచ్డీలు చేసి ఫిజిక్స్లో ప్రొఫెసర్లుగా ఉన్నది ఎందుకు? ఇవన్నీ ఉంటేనే నాయన మనకు ఆ గురుగ్రహం మేలు చేస్తుంది, మేలు చేయదు అన్నీ తెలిసేది అందుకు. అర్థమైందా నాయన? కష్టపడాలి, కష్టపడితేనే వస్తాయి డబ్బులు, ఊరికినే రావు. మా గుండు బాస్ చెప్తాడు కదా లలిత జ్యువెలర్స్ అది. అంటే ఈ యొక్క తులారాశి వారికి అందరికీ చాలా బాగుంది. మరి చేపల రొయ్యల చెరువులు, తర్వాత చక్కగా ఈ యొక్క కోల్డ్ స్టోరేజ్, పౌల్ట్రీస్ కస కస కోసిడే పౌల్ట్రీస్, మటన్ షాపులు, చికెన్ షాపులు, పబ్స్ తాగుడే తాగుడు, ఈ వ్యాపారాలన్నీ బ్రహ్మాండంగా ఉంటాయా బాబు. నీతులు చెప్పేటటువంటి గురువుల పరిస్థితి అడుక్కోవడమే, చెప్పించి ఇది దండేశారంతే, చెప్పించుకొని అడుక్కోవడమే మేము. ఇకపోతే చక్కగా స్కూల్స్ లక్ష లక్షలు వసూలు చేస్తారు.
ఉన్నామనే హాస్పిటల్స్ కోట్లు కోట్లు వసూలు చేస్తారు, ఇస్తారనమాట. లాయర్స్ రైట్ ఇన్ లోన్ వేస్తారు, బెయిల్ లక్ష రూపాయలు తెచ్చిచ్చేస్తాం. ధర్మం బోధించి అనాథ పిల్లలకి పెట్టండి డబ్బులు. పది రూపాయలు ఇవ్వలేరా మీరు అమెరికాలో స్థిరపడి? పది రూపాయలు ఫ్రీగా జ్యోతిషాలు చెప్పాలి. మా హరి రఘుప్రియ మేడం అయితే ఏడ్ చేసి పిచ్చి తిప్పింది నాకు, ఫ్రీ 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 అంటారు. మా నాయకంటే జ్యోతిషం చెప్పడం మానేశాడు. ఈ విధంగా అందరూ పిచ్చోళ్ళు అయిపోతున్నారు బాబు మీ వల్ల. కాబట్టి నాయన దాన ధర్మాలు చేసుకోండి. ఇక సంపూర్ణమైనటువంటి జాతకాలు, వ్యక్తిగత జాతకాలు తెలుసుకోవడం కోసం ఫ్రీగా చెప్తాం మేము. వాట్సాప్లో నెంబర్ పెట్టండి, కాల్ చేయండి, చక్కగా ఎప్పుడైనా చెప్తాము. నాన్ కమర్షియల్ బేసిస్తో దాన ధర్మాలు చేయకపోతే మాత్రం నేను కాదు, అక్కడ సమవర్తి యముడు ఉంటాడు, బెల్ట్ తీస్తాను అతడు, తర్వాత మీ ఇష్టం. అబ్బాయి భలే చీటింగ్ చేసాం కదా, అబ్బాయి భలే ఫ్రీగా చెప్పించేసుకున్నాం కదా, చీటింగ్ చేసాం కదా అనుకోవద్దు. యముడు ఉంటాడు అక్కడ, కర్స్ శాపం పెట్టేస్తాం మళ్ళీ కమండలం తీసుకొని. నమస్కారం. పరిహారాలు ఒకటి చెప్పాలంటే మీకు మళ్ళీ ఈ యొక్క తులారాశి వారందరికీ కూడా మే పద్నాలుగు వరకు అష్టమ గురుడు ఉన్నాడు. కాబట్టి ఓ మేడి చెట్టు చూడండి, లేకపోతే మేడి చెట్టు ఇంట్లో వేసుకోండి అయ్యా బాబు, దానికి నీళ్లు పోయండి. గురువారం గురువారం నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయండి. దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర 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 శ్రీపాద వల్లభ దిగంబర బ్రహ్మ విష్ణు మహేశ్వర శ్రీపాద వల్లభ దిగంబర. దిం మరి చూసారా, నృసింహ సరస్వతి దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర. ఇలా రావి చెట్టు చుట్టూ తిరగ, మేడి చెట్టు చుట్టూ తిరగాలి నాయన. పాడితే పక్కన వాళ్ళు వింటారేమో, సిగ్గేస్తున్నాను నేను చూడు, సిగ్గు గిగ్గు లేకుండా ఎలా చెప్తున్నాను, పాడుతున్నాను. అలా పాడాలి మీరు, అప్పుడే దత్తాత్రేయుడు మీకు ఇస్తాడు, ఫేట్ మారుస్తాడు. కాబట్టి చక్కగా మీరందరూ కూడా ఫేట్లు మొత్తం అందరిది మార్చేశాడు. ఇప్పుడు కూరగాయలు అమ్ముకునేవాళ్ళు, టమాటాలు అమ్ముకునేవాళ్ళు, కరెంటు పని చేసేవాళ్ళు, బస్ కండక్టర్లు, చూడండి యూట్యూబ్ నిండా అందరూ గురువులే గురువులు. పోయే శంకరాచార్య పోయే, నరసింహ సరస్వతి దత్తాత్రేయుడు పోయే, అందరూ నవనవ గురువులు. ఎవరి అభిప్రాయాలు వాళ్ళు చెప్పేయడమే అంతే అనమాట. నమస్కారం మరి.